ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురువు మంచి బలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు చేసి శనగలు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుని యొక్క శుభస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు మరియు చిరుధాన్యాల వారికి, నూనె పప్పు దినుసుల వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ శనిగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.